మహిళా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. పుంగనూరులో శుక్రవారం ఉచిత కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధి ధ్యేయంగా పలు పథకాలు అమలు చేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘంలను ఏర్పాటు చేసి వారి ఆర్థిక అభివృద్ధికి బాటలు వేశారన్నారు. పుంగనూరు పట్టణంలో నూట నలభై ఐదు మంది మహిళలకు కుట్టు మిషన్లను అందజేశారు. అనంతరం టీడీపీ నాయకులు కార్యకర్తలకు పార్టీ సభ్యత్వ నమోదు కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సివి రెడ్డి, పోలీస్ గిరి, సుహేల్ బాషా, శ్రీకాంత్, మాధవ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రాజు, విరూపాక్షి, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి మహిళలకు అనేక కార్యక్రమాలు మళ్ళీ తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మహిళా మనుల దగ్గర
నా ఫోన్లో కొంచెం కింద దింపండి. ఒక్క నిమిషం.
కల్పించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడవాలని చెప్పి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు పథకాలు మహిళల కోసం చేసింది మీకు అందరికీ తెలుసు. ఎప్పుడో ఇరవై సంవత్సరాల ముందు కూడా ఆ రోజు డ్వాక్రా సంఘాలని పెట్టి ఈ రాష్ట్రంలోని మహిళలకు గుర్తింపు తేవల్లా, వాళ్ళు బాగుంటే ఆ సంఘాలు పెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడికే తగ్గిందని చెప్పి తెలియజేస్తాను. మీకు అందరికీ తెలుసు, ఆ రోజు డ్వాక్రా సంఘాలు పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో కొన్ని పార్టీలు కొంతమంది నాయకులు చాలా ఎద్దేవా చేశారు. ఎందుకంటే మహిళలందరినీ కూడా చంద్రబాబు నాయుడు రోడ్ల మీద తిప్పుతా ఉన్నాడు, బ్యాంకులకు తిప్పుతా ఉన్నాడు, లేనిపోనేటివన్నీ వాళ్ళకన్నీ నేర్పించి మా కుటుంబాలను నాశనం చేస్తా ఉన్నాడు అని చెప్పి ఆ రోజు అన్న మాట మీరు కూడా విన్నారు. కానీ అదే రోజు ఈరోజు వాళ్ళే కూడా ఈ మహిళలే ఆ కుటుంబానికి దేవుళ్ళు ఆదర్శాలుగా మారినందుకు మీకు అందరికీ కూడా తెలియజే ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎవరైతే అన్నారో వాళ్ళే ఇప్పుడు మహిళా మనులే ఆ కుటుంబానికి దేవుళ్ళుగా మారినారు. ఈ రోజు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమం ఎత్తినా మహిళల దగ్గరనే ప్రారంభించడం చూస్తున్నారు. ప్రతి ఇంటికి తిరుగుతున్నాడు, ప్రతి ఇంట్లో టీ వేస్తున్నాడు, టీ కూడా మహిళలకు నేర్పిస్తున్నాడు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ప్రతి కుటుంబంలో ప్రతి ఇంట్లో ఆడవాళ్ళ కష్టాలు ఏముంటాయి, వాళ్ళు ఏం పడుతున్నారు అని చెప్పి ప్రతి నిత్యము ఆలోచించేసి ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నారు. అదేవిధంగా మీరు చూసినారు, ఈ బీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, మైనార్టీ కార్పొరేషన్ అనేది గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎక్కడా ఏ బుద్ధు కనపడిన పాపాన పోలేదు. అవన్నీ అటకెక్కేసినాయి. ఏ లోను లేదు, ఏ కార్పొరేషన్ లేదు, ఎవడికి వచ్చేది లేదు. ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి కులాన్ని, ప్రతి కార్పొరేషన్ కూడా మళ్ళీ పునరుద్ధరించి ఆ కార్పొరేషన్లకు అన్నిటికీ కూడా నిధులు మంజూరు చేసి ఈ రోజు మళ్ళీ మళ్ళీ అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తారంటే ఈ రాష్ట్రంలో ఎంత ఇబ్బందులున్నా, ఎంత ఆర్థికంగా మనం వెనకబడినా కూడా ఈ రోజు ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేయాల.